మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు రాష్ట్ర మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయ రంగంలో తనదైన ప్రత్యేకతను చాటుకున్నారని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గురువారం తమిళనాడు రాష్ట్ర మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్యకు ఘనంగా నివాళులర్పించారు. బోస్ రోడ్లోని శ్రీవాసవి కన్యక పరమేశ్వరి దేవస్థానం ప్రాంగణంలోని రోశయ్య నిలువెత్తు కాంస్య విగ్రహానికి పార్టీ నాయకులతో కలిసి పార్టీ tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పూలమాలలు వేశారు, శ్రద్ధాంజలి ఘటించారు. రాజకీయ రంగంలో ఆయన ప్రత్యేకతను స్మరించుకున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక మంత్రిగా పదిహేడు పర్యాయాలు రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఘనత రోశయ్యకే దక్కిందని ఈ సందర్భంగా శివకుమార్ గుర్తు చేశారు. అజాత శత్రువుగా రాజకీయాల్లో కొనసాగటం ఆయనకే చెల్లిందన్నారు. అధికార పక్షంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న తనదైన శైలిలో రాణించారని సోదాహరణంగా తెలిపారు. తమిళనాడు రాష్ట్ర గవర్నర్గా చేసి తమిళుల మనసు గెలిచారని తెలిపారు. నేటి తరం రాజకీయ నాయకులకు ఆయన రాజకీయ జీవితం ఒక పాఠమని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Tadiboina Radhika Ramesh, municipal మాజీ వైస్ చైర్మన్ గుంటూరు కోటేశ్వరరావు, కౌన్సిలర్లు గుడవర్తి సాయి హరిరామ్, షేక్ దుబాయ్ బాబు, యాతాటి అనిల్, పెద్దలంక వెంకటేశ్వరరావు, కటారి హరీష్, మద్దాలి శేషాచలం, కొల్లా గురునాథ గుప్తా, గుంటూరు కృష్ణ, కె సుబ్రహ్మణ్యం, చుక్క ఆనంద్, చుండూరు వెంకటేశ్వరరావు, టెక్స్ బాల బ్రదర్ ఆనందన్న తదితరులు పాల్గొన్నారు.
రోజు tenali పట్టణంలో కన్యకా పరమేశ్వరం గుడి దగ్గర ఇక్కడ రోసి గారికి పూలమాల వేసి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తడం జరిగింది. మన వైసీ వైసీపీ కాంగ్రెస్ పార్టీ తరపున మాజీ సభ్యులు మన మాజీ సభ్యులైన అన్నాబత్తుని శివకుమార్ గారు, అలానే మా కేడర్ మొత్తం వచ్చి ఇక్కడ ఆయనకి ఘన నివాళులు ఇస్తాం. నాలుగో వర్ధంతి సందర్భంగా ఈ రోజున పట్టణంలో ప్రజలకి ఎలాంటి మెరుగైన సేవలు కానీ, గతంలో మాజీ ముఖ్యమంత్రి గారిగా ఆయన చేసిన సేవలు గుర్తుపెట్టుకొని ప్రజలందరికీ మెరుగైన సేవలు అందించారు. తప్పకుండా మనం అందరం ఇలాంటి రోజుని గుర్తుపెట్టుకొని ఆయన మహనీయుడైన ఆయనకి విగ్రహానికి ఘన నివాళులు అర్పిస్తుంది.
ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే తమిళనాడు గవర్నర్గా ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో అనేక పదవులు అనుభవించి పెద్దలు కొణిజేటి రోశయ్య గారు నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ ప్రాంత వాసి అయిన రోశయ్య గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. రోశయ్య గారి జీవితం రాజకీయాల్లో మరి ముఖ్యంగా రాజకీయ నాయకులకి చాలా ఆదర్శం. ఎందుకంటే అనేక సందర్భాల్లో అనేక హోదాల్లో, అంటే శాసనసభ్యుడిగా, ఎమ్మెల్సీగా, పార్లమెంట్ సభ్యుడిగా, ముఖ్యమంత్రిగా, గవర్నర్గా, అంటే భారత రాజ్యాంగంలో ఉన్న రాజ్యాంగం ద్వారా సంకల్పించిన అనేక ఉన్నత పదవుల్ని అధిరోహించి వాటికి వెన్నె తెచ్చిన నాయకుడు. అందుకే ఈ ప్రాంతవాసులుగా ఎంతో గర్వపడతాం. ఆయన ఆశయాల్ని కొనసాగించే దాంట్లో డెఫినెట్గా రాబోయే రోజుల్లో ముందుంటామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి రోశయ్య గారి వర్ధంతి సందర్భంగా.